హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome back to my channel sigatapu Rishitha vlogs. ఈరోజైతే నేను ఇగోండి, ఈరోజైతే నేను ఈ సొంటెం కోడిది కర్రీ అయితే చేసి చూపిస్తాను. చూడండి, చాలా బాగుంటుంది ఇదైతే సొంటెం కోడిది. చూడండి నేను ఎలా చేస్తాను. సో ఇగోండి, ఇదైతే ఇగోండి 1 kg ఇది చికెన్ సొంటెం కోడిది. ఇగోండి ఆనియన్స్ అయితే ఇగోండి ఇలా చాప్ చేసి పెట్టేసుకున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు ఇగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇగోండి ధనియా పౌడర్, పసుపు, ఇగోండి మసాలా పౌడర్, ఇది హోల్ గరం మసాలా పౌడర్, ఇగోండి సాల్ట్, కారం. ఇప్పుడు నేను ఇది ఎలా చేయాలో చూపిస్తాను మీకు. చూడండి, నేనైతే స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఇగోండి ఈ కళాయి పెట్టుకున్నాను. తర్వాత ఇగోండి ఆయిల్ వేసుకోవాలి. ఇగోండి ఆయిల్ అయితే ఒక 5 స్పూన్స్, పెద్ద స్పూన్ అయితే ఇగోండి ఇలా పడుతుంది ఆయిల్ అయితే. సో ఇది హీట్ అవ్వాలి. ఇగోండి ఆనియన్స్ అయితే వేస్తాను, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. సో ఒకసారి కలుపుకుందాం. ఇవైతే బ్రౌన్ కలర్ లోకి రావాలి ఆనియన్స్ అయితే. ఇగోండి చూసారా, ఇలా వేగాయి కదా ఆనియన్స్. ఇప్పుడైతే నేను పసుపు వేస్తున్నాను. ఇగోండి ఒకసారి పసుపు వేసి మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటున్నాను నేనైతే. ఈ కూర అయితే కొంచెంసేపు బాయిలర్ కోడి కంటే ఇది కొంచెం ఎక్కువే బాయిల్ అవుతుందండి. సో ఇదైతే బాగా ఫ్రై చేసుకున్న తర్వాతే వాటర్ అది వేసుకోవాలి. నాకు ఆనియన్స్ వేగిపోయాయి కదా, ఇగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. ఇదైతే ఇగోండి 2 స్పూన్స్ వేసాను. వేసుకొని ఒకసారి పచ్చివాసన పోయినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి ఇదైతే. ఇగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నాకు వేగిపోయింది. సో ఇప్పుడైతే నేను ఇగోండి కూర వేసేస్తున్నాను. ఇగోండి సాల్ట్ వేస్తున్నాను నేనైతే దీంతోని. ఇగోండి 1.5 స్పూన్ వేసాను. సరిపోకపోతే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను దానికి సరిపోయినట్టు వేసాను, టేస్ట్ చూసి తర్వాత వేసుకోవచ్చు. ఇలా సాల్ట్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇలా కలుపుకుంటున్నాను నేనైతే బాగా. ఇదైతే కొంచెం బాగా ఫ్రై అవ్వాలి ఈ కూర అయితే మాత్రం.
ధనియా పౌడర్ అయితే 1 స్పూన్ వేసాను. తర్వాత ఇది కొంచెం మసాలా పౌడర్, ఇది కూడా 1 స్పూన్. ఈ రెండు ఫ్రై అవ్వాలి. దీంతో ఫ్రై అయిన తర్వాత మిగతా వేసుకుంటాను నేనైతే. ఇవన్నీ మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నాను బాగా. తర్వాత కొంచెం ఇగోండి ఫ్రై అయింది కదా బాగా, నేనైతే కారం కూడా వేస్తున్నాను. కారం అయితే ఒక 2.5 స్పూన్స్ వేసాను. దీనికి కారం ఉండాలి కూరకైతే. వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇంకొంచెం చూసారా బాగా ఫ్రై అవుతుంది. దీన్ని అయితే మనం కొంచెం సిమ్లో పెట్టుకుందాం. నేనైతే కొంచెం సిమ్లో పెట్టేసుకున్నాను దీన్ని. ఇప్పుడైతే దీనిలో కొంచెం కొత్తిమీర అయితే వేస్తున్నాను నేను. వేసి ఒకసారి కలుపుకుంటా. ఇప్పుడైతే ఇది బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే నేను వాటర్ యాడ్ చేస్తున్నాను దీంట్లో. ఓన్లీ వాటర్ అయితే వేస్తున్నాను, కొంచెం ఎక్కువే పడుతుంది దీనికైతే. సో నేను ఈ లోటాతో వేసుకున్నాను వాటర్ అయితే. వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. బాగా కలర్ఫుల్గా ఉంది కూర అయితే, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. తర్వాత ఇప్పుడు నేను ఒకసారి ఫాస్ట్లో పెట్టుకుంటాను. ఫాస్ట్లో పెట్టుకుని క్యాప్ అయితే పెట్టేసుకున్నాను. ఇది మరుగుతున్నప్పుడు కొంచెం సిమ్లో పెట్టుకుంటాను మళ్ళీ.
సో ఇగోండి, బాగా కొంచెం మరుగుతుంది కదా, ఇది మరుగుతున్నప్పుడు ఒకసారి కలుపుకుంటున్నాను. కలుపుకొని ఇదైతే సిమ్లో పెట్టుకుందాం. సిమ్లోనే కూర అంతా బాయిల్ అవ్వాలి, ఎందుకంటే ఇది చాలాసేపు బాయిల్ అవ్వాలి, అందుకనే ఇదైతే సిమ్లోనే అలా బాయిల్ అవ్వాలి. టైం అయితే పడుతుందండి దీనికి. ఇదిగోండి, ఇప్పుడైతే క్యాప్ తీసాను చూసారా, ఇలా చక్కగా దగ్గరగా అవుతుంది. ఇప్పుడైతే మనం కొంచెం ఈ హోల్ గరం మసాలా చెప్పాను కదా, అదైతే కొంచెం మసాలా పౌడర్ వేసుకుందాం. ఇదిగోండి, ఇదైతే కొంచెం వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి కలుపుకుందాం బాగా. చూసారా, కూర అయితే అయిపోయింది. సాల్ట్ కూడా అంతా సరిపోయింది ఇందులో. సో అయిపోయింది, సొంటం కోడి కూర అయితే రెడీ అయిపోయింది. నేనైతే వేడి వేడి సొంటం కోడి కూర అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇది ఇగోండి సర్వింగ్ బౌల్లోకి అయితే కూడా తీసుకుంటున్నాను. చాలా టేస్ట్ ఇది, కాకపోతే కొంచెం ఎక్కువ బాయిల్ అవుతుంది. ఇలా చూసారా, గ్రేవ్ చాలా బాగా వచ్చింది. కర్రీ అయితే తింటే ఇంకా సూపర్ అయ్యి సూపర్.